హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ఈవినింగ్ అవుతుంది. కావ్య బాబు కోసం కొన్ని బొమ్మలు కొనుక్కొని వస్తూ ఉంటుంది. ఇంతలో కనకం కృష్ణమూర్తి అదే రోడ్డుపై వస్తూ ఉంటారు. కావ్యని అలాగే చేతిలో ఉన్న బొమ్మల్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది కనకం. కృష్ణం కనకమూర్తి దగ్గరికి వస్తుంది కావ్య. అమ్మా నాన్న ఎలా ఉన్నారు అని అడుగుతుంది కావ్య. మేం బాగానే ఉన్నాం కావ్య, కానీ నీ పరిస్థితే ఇంత దయనీయంగా మారుతుందని అస్సలనుకోలేదు అని అంటుంది కనకం. ఎందుకమ్మా అలా అంటున్నావు, ఇప్పుడు నాకేమైంది అని అంటుంది కావ్య. కృష్ణమూర్తి అంటారు, నీ గురించి నేను ఎంతగానో అనుకున్నాను కావ్య, కానీ నువ్వెందుకు ఇలా మారిపోయావు? పరిస్థితులకి తల వగ్గి ఇలా మారిపోయావా? నీ భర్త తప్పు చేసినా క్షమించి ఆ దుగ్గిరాల ఇంటిలో పని మనిషిలా ఆయన ఉందామనుకుంటున్నావమ్మా అని అంటారు కృష్ణమూర్తి. నాన్న మీరేనా మాట్లాడుతున్నది? ఈ కావ్య గురించి చిన్నప్పటి నుండి మీకంటే ఎక్కువగా ఎవరికీ తెలీదు. అలాంటి మీరు నా కోసం ఇలా ఆలోచిస్తారని అస్సలు అనుకోలేదు అని అంటుంది కావ్య. మీ నాన్నే అలా అనుకున్నారంటే నువ్వు ఇలా ఉన్నందుకే అలా అనుకున్నారు. అసలు మీ ఆయన ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుని ఒక బాబుని కని ఆ బాబుని నీ ముందుకు తీసుకొచ్చాడంటే అతని దగ్గర నీ విలువ ఎలాంటిదో అర్థమవుతుందమ్మా కావ్య. ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు. పెళ్ళైన దగ్గర నుండి ఇప్పటిదాకా నరకం అనుభవిస్తున్నావు. ఎప్పుడు సంతోషంగా ఉండేదే లేదు. ప్రతి చిన్న విషయానికి నీది తప్పున్నా లేకపోయినా ఆ దుగ్గిరాల వారు నిన్నే నిన్నే అనేవారు. అందుకే ఇకపై అలాంటి మాటలు పడాల్సిన అవసరం నీకు లేదు. వాళ్ళందరూ ఒకటైనా అల్లుడుగారు నీ వైపే ఉన్నారు, మంచి వైపే ఉన్నారని మేము ఇన్ని రోజులు వాళ్ళెన్ని మాటలన్నా సహిస్తూ బ్రతిమలాడుతూ ఉండేవాళ్ళం. ఇప్పుడు మనకి ఆ అవసరం లేదు. అల్లుడుగారే నీకు ఇంత అన్యాయం చేస్తే ఇంకా ఆ ఇంటితో నీకేం పని, వచ్చే కావ్య అని అంటుంది కనకం. అమ్మా నాన్న, మీ బాధలో అర్థముంది. ఒక కూతురి జీవితం కోసం మీరు ఎంతగా తపన పడుతున్నారో నాకు అర్థమవుతుంది. కానీ నిజ నిజాలు తెలియకుండా ఒక మనిషి మీద అపవాదు వేయకూడదు. నా పెళ్ళయ్యి ఒక సంవత్సరం అయ్యింది. ఇన్ని రోజులు ఆయనలో నేను మంచే చూశాను. కానీ సడన్గా ఒక బాబుని తీసుకుని వచ్చి నేను తప్పు చేశాను అని అంటే నేను అంగీకరించలేను. అందుకే ఆ తప్పు వెనకాల ఎలాంటి నిజాలు ఉన్నాయి అన్నది తెలుసుకున్నాకే నేను ఏదైనా చేయగలను. నా కోసం మీరు ఆలోచించద్దు. నా సమస్యని ఎలాగైనా నేను పరిష్కరించుకుంటాను. నా గురించి ఆలోచించి బాధపడద్దు అని చెప్పి కావ్య ఇక వాళ్ళిద్దరినీ బాధగా చూస్తూ అక్కడి నుండి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీస్ నుండి ఇంటికి బయలుదేరుతూ, ఏంటి ఈ కళావతి ఎక్కడికి వెళ్ళింది, ఫోన్ చేస్తాను అని చెప్పి బాబుని ఇక చేతిలో పట్టుకొని ఫోన్ చేస్తారు కావ్యకి. ఎక్కడ ఉన్నావు అని అడుగుతారు. నేను బాబుకి బొమ్మలు కొనడానికి వచ్చాలే, మీరు వెళ్ళండి, నేను వచ్చేస్తాను అని అంటుంది. సరే అని ఫోన్ కట్ చేసి బాబుని తీసుకుని ఇంటికి బయలుదేరుతారు రాజ్. బాబు రాజ్ వైపు చూస్తూ నవ్వుతూ ఉంటారు. నిజంగా చిన్నపిల్లల ముఖంలో చిన్నపిల్లల మొత్తం ఎంతో ఎంతో నిజాయితీగా దేవుడు ప్రేమలా ఉంటుంది. నీ నవ్వులో ఎంత స్వచ్ఛం ఉందిరా అని చెప్పి మనసులో అనుకుంటారు రాజ్. ఇది ఇలా ఉండగా అనామిక ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది. ఏమైంది అనామిక అనగానే, చూసారా అత్తయ్య, మీ అబ్బాయి ఆఫీస్కి వెళ్లకుండా కవితలు కవితలు అని పట్టుకొని వేలాడుతున్నారు. ఇప్పుడు మన ఇంట్లో ఉన్న ఈ సమస్యని మనం అడ్డం పెట్టుకుని చక్కగా కళ్యాణ్ని ఇదిగో ఈ కంపెనీకి ఎండీగా చేసేవాళ్ళం. కానీ మనకి ఆ అవకాశమే కళ్యాణ్ ఇవ్వటం లేదు అనగానే అనామిక, రాజ్ బాబును తీసుకొచ్చినంత మాత్రాన రాజ్ ఎండీ పోస్టుకి అనర్హుడు అనర్హుడు అని నువ్వు ఎలా అనుకుంటున్నావు? నిజం చెప్పాలి అంటే రాజ్ ఈ కంపెనీని నాలుగు రెట్లు ఎక్కువగా లాభాలతో ముందుకు తీసుకెళ్తున్నాడు. అలాంటి లాభాలు మన కుటుంబానికే చెందుతాయి కదా. కళ్యాణ్కి అవి అలవాట్లేదు. బిజినెస్ గురించి ఆలోచించే తత్వం కాదు. నువ్వు ఒకసారి కళ్యాణ్ని అర్థం చేసుకో అని అంటుంది. చూడండి అత్తయ్య, ఇంకా మీరు కళ్యాణ్ గురించి ఆలోచిస్తున్నారు. కానీ మీ అబ్బాయి దేనికి పనికి రాకుండా కవితల్ని పట్టుకుని వేలాడుతున్నాడని మీకు అనిపించడం లేదా? పోనీ రాజ్ బావే ఆ ఈ కంపెనీని ఎండీ సీట్లో ఉంటాడు అని అనుకుందాం. కొన్ని సంవత్సరాలు పోయాక అదిగో అనాథ అనుకున్న ఆ అబ్బాయిని, అదే ఆ బాబుని తీసుకుని మళ్ళీ ఎండీ చైర్లో ఉంటారు. అప్పుడు నేనెప్పుడైనా కన్నా బాబు మళ్ళీ కళ్యాణ్లాగే కిందికి ఉంటాడు. అందుకే ఇప్పుడే ఇప్పుడే ఈ డిసిషన్ మార్చుకుంటే మనందరికీ సంతోషంగా ఉంటుంది. బావ మంచోడే, కానీ బావ ఆలోచనలు ఆ బాబుపైనే ఉన్నాయి అని అంటుంది అనామిక. ఏమో అనామిక, ప్రతిసారి నువ్వు చెప్పిన మాట ప్రకారం వెళ్ళి అడుగుతున్నానా, ఏదో పెద్ద గొడవ అవుతుంది. అలాగే ఇప్పటిదాకా అక్క, నేను, రాజ్, అత్తయ్య, అలాగే బావగారు అందరం ఎప్పుడు ఎప్పుడు మా మనసుల్లో ఏదీ లేకుండా కల్మషం అనేదే లేకుండా మాట్లాడుకునేవాళ్ళం. ఇప్పుడు చిన్న విషయానికే కోపాలు వస్తున్నాయి. రాజ్ పొద్దున అన్న ప్రతి మాట నా గుండెకి గుచ్చుకుంది. వద్దు అనామిక, కొన్ని రోజులు ఆగాక మంచిగానే అత్తయ్యని అడుగుదాము. అప్పుడు అప్పుడు అత్తయ్య ఏం సమాధానం చెప్తారో ఆ సమాధానం విని అప్పుడు మనం ఏదైనా అడగాలంటే అడుగుదాం. ఇప్పుడు వద్దులే, అందరూ బాధలో ఉన్నారు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఛా, ఈవిడ గారు నాతో పాటు ఉన్నట్టే ఉంటారు కానీ వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి మనసులో అనుకుంటుంది అనామిక. ఇది ఇలా ఉండగా రుద్రాని రాహుల్కు చెప్తుంది, ఏంటి మమ్మీ, మనం మీడియా వాళ్ళకి చెప్పాలనుకున్న విషయాన్ని స్వప్న వినేసింది. ఇప్పుడు మనం మీడియాకి లీక్ చేయలేం, ఎందుకంటే అది తింగర్ది అనుకున్నప్పుడల్లా మనల్ని తిక్కనోళ్ళని చేస్తుంది. అందుకే మనిద్దరినీ వీధిలోకి గెంటాలని అది నిశ్చయించుకుంటే ఖచ్చితంగా ఆ నిజం చెప్పకుండా మీడియాకి ఏమీ చెప్పకుండా కామ్గా ఉండడమే బెటర్ మమ్మీ అని అంటారు రాహుల్. సరే రాహుల్, ఆ స్వప్నకి విషయం తెలిసింది కాబట్టి మీడియా మిత్రులకి చెప్పకుండా ఆపేద్దాం. కానీ రాజ్ చేసిన తప్పుని ప్రతిరోజు నిలదీసే అవకాశం మనకి వచ్చింది. నిన్ను అడ్డం పెట్టుకొని ఆ స్వప్నని నీకు ఇచ్చినప్పుడు, ఇప్పుడు రాజ్ ఒక కొడుకునే తీసుకొచ్చినప్పుడు మనమెందుకు కామ్గా ఉండాలి? అందుకే ఈరోజు ఖచ్చితంగా పెద్ద పంచాయతీనే పెట్టాలనుకుంటున్నాను.
స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి నిన్ను ఎండీగా చేయబోతున్నాను. పద, అందరూ కిందే ఉన్నారు, వాళ్ళు అలా ప్రశాంతంగా ఉంటే ఎలా చెప్పు? రాజ్ గురించి మర్చిపోవాలనుకుంటున్న వాళ్ళందరికీ మళ్ళీ గుర్తు చేస్తాను. రాజ్ కూడా వచ్చే టైం అయింది, రావడమేంటి, వచ్చేశాడు, పద అని అంటుంది రుద్రాణి. కరెక్ట్గా రాజ్ ఆఫీస్ నుండి బాబుని తీసుకుని ఇంట్లోకి అడుగు పెడతారు. అందరూ రాజ్ని బాబుని చూస్తూ ఉంటారు. వెనకాలే కావ్య కనిపించకపోవడంతో రాజ్ కావ్య ఏది అనగానే, నానమ్మ బాబుకి బొమ్మలు కొనడానికి వెళ్ళింది అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఓహో, కావ్య బాబుకి బొమ్మలు కొనడానికి వెళ్ళిందా రాజ్? శభాష్, కావ్యని కూడా నీ వైపుకు తిప్పుకున్నావన్నమాట అనగానే, హత ఎందుకు ప్రతిరోజు ఏదో ఒక గొడవ జరిగేదాకా నీకు మనశ్శాంతి ఉండదా అత్త అనగానే, ఏంటి రాజ్ తప్పు నువ్వు చేసి నేను మనశ్శాంతి ఉంచకపోవడం ఏంటి అంటుంది రుద్రాని. రుద్రాని, నా కొడుకు తప్పు చేశాడో ఒప్పు చేశాడో నాకు తెలీదు, తన భార్య తనకి సహాయం చేస్తుంది, దానిలో నీకేంటి బాధ అని అంటుంది. అయ్యో వదినా, నాకేమీ బాధ లేదు, కావ్యకే బాధ లేనప్పుడు నేనెందుకు బాధపడతాను? సవతి కొడుకుని చక్కగా స్నానం చేయించి నైటు నిద్రపోయించి అలాగే సిర్లేక్ కలిపి ఆఫీసుకి కూడా పాలు సిర్లేక్ కలుపుకొని ఆట బొమ్మలు కూడా కొని తెచ్చుకుంటున్నా నీ ఆదర్శమైన కోడలి గురించి నేను ఒక్క మాట కూడా మాట్లాడను. కానీ ఇది దుగ్గిరాల ఫ్యామిలీ కదా, ఎవరికి అన్యాయం జరిగినా ఖచ్చితంగా నిలదీసే హక్కు ఈ కుటుంబానికి ఉంటుంది. అందుకే నేను నిలదీయాలని అనుకుంటున్నాను అనగానే, ఏంటి రుద్రాని, రాజుని నువ్వేమని నిలదీస్తావు? రాజే తన కన్న కొడుకు అలాగే తన రక్త సంబంధమని అందరి ముందు కుండబద్దలు కొట్టాడు, దానికి పరిష్కారం వెతుకుతున్నాము, నువ్విక రాజ్కి నిలదీయాల్సిన విషయమేంటి అని అంటారు ఇందిరాదేవి. అమ్మా, నేను నిలదీయాల్సిన విషయం మీరే వింటారు. నా కొడుకు మంచివాడు కాదు, బికారి ఇక అని కనీసం ఆఫీసు మెట్లు కూడా ఎక్కనివ్వకుండా ఇంట్లోనే బందీగా ఉంచేశారు. మరి అలాంటప్పుడు నా కొడుక్కి ఒక న్యాయం, రాజ్కి ఒక న్యాయమా? నా కొడుకు ఓన్లీ అమ్మాయిలతో ఏదో కలిసి స్నేహాలే పెట్టాడు, కానీ రాజ్ మాత్రం కావ్య ఉండగా ఇంకొక భార్యని పెళ్లి చేసుకుని బాబునే కొన్నాడు. అలాంటప్పుడు నా కొడుక్కి రాజ్కి తేడా ఏంటి? ఇక నా కొడుకే చాలా బెటర్ అని అనుకుంటున్నాను. స్వప్నని మూడు ముళ్ళు వేసి ఇంటి కోడలిగా తెచ్చాడు, కానీ కోడలిగా తీసుకొని ముసుగేసుకుని వచ్చిన కావ్యకి రాజులాగా నా కొడుకు అన్యాయం చేయలేదు అంటుంది రుద్రాని. అత్త, ఇప్పుడు నేను అన్యాయం చేశానో అన్యాయం చేయలేదో అన్నది విషయం కాదు, ఇప్పుడు మీ మనసులో ఏముందో అన్నది ముందు చెప్పండి, దానికి నా దగ్గర సమాధానం ఉంది అని అంటారు రాజ్. ఇంతలో కావ్య బొమ్మలు కొనుక్కొని ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఏంటి ఇప్పుడు కూడా ఆయన్ని అందరూ కలిసి అడగాలనుకుంటున్నారా? ఇప్పటికైనా ఆయన నిజం చెప్తే బావున్ను. అలాగే శ్వేత కూడా తనకు తెలియదు అని అంటుంది. అంటే ఈ బాబు ఎప్పుడు పుట్టారు అన్నది ఆయన మాత్రమే తెలుసా అని చెప్పి లోపలికి వస్తూ బాబుకి వేడినీళ్ళతో స్నానం చేయించాలి రండి అనగానే, ఆగు, ఉత్తమ ఇల్లాల కావ్య, నేను అడగాల్సిన ప్రశ్నలు కొన్ని ఉన్నాయి. దాని తరువాత నువ్వు నీ సవతి కొడుకుకి ప్రేమగా స్నానం చేయించి సిర్లెక్ గాని ఉగ్గు గాని తినిపించు అని అంటుంది ఇక రుద్రాని. ఇక రుద్రాని అంటుంది, నాన్న, అమ్మ, అన్నయ్య, చిన్నదినా పెద్దదినా ఇప్పుడు చెప్తున్నాను, రాజ్ తప్పు చేశాడు, నా కొడుకు తప్పు చేశాడు, నా కొడుక్కి ఆఫీస్లో అడుగు పెట్టడానికి కూడా అర్హత లేదని బహిష్కరించారు. మరి రాజుకి కూడా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఎండీగా ఉండడం అసాధ్యమని మీరెవరూ ఎందుకు గుర్తించడం లేదు? మరి రాహుల్కి శిక్ష వేసినట్టే రాజుకి కూడా మీరు శిక్ష వేయాలి అనగానే ఒక్కసారిగా ఉలిక్కి పడతారు అందరూ. ఇక ధాన్యలక్ష్మి అనామిక వైపు చూస్తుంది. ఆంటీ, మీరు అడగవలసింది రుద్రాని ఆంటీ అడుగుతున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది. పోనీలే, మన కళ్యాణ్ని ఎండీగా ఈ వరుసలో అయినా చేస్తారేమో అని అంటుంది. ఏమో గాని రుద్రాని ఏమి అడగాలనుకున్నా మనిద్దరికీ చెప్పి అడిగేది. ఇప్పుడు తను ఒక్కతే అడుగుతుందంటే ఖచ్చితంగా తన కొడుకుని ఎండీగా చేయాలని అడుక్కుంటుందేమో, అది జన్మకి కానివ్వను అనగానే, అదేంటాంటీ అంత మాట అనేస్తున్నారు? రాహుల్ గురించి ఈ ఇంట్లో అందరికీ తెలిసిందే కదా, తన్ని ఎండీగా చేస్తారా కామెడీగా అని అంటుంది. అవునులే, మనం ఆ విషయంలో హ్యాపీగా ఉండొచ్చు, రాహుల్ దేనికి పనికిరాడు అని చెప్పి అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో సుభాష్ అంటారు, రుద్రాని నువ్వు ఎక్కడి దాకా ఉండాలో అక్కడి దాకే ఉండు. నా కొడుకుని ప్రశ్నించి నా కొడుకు తప్పుని ఎత్తి చూపేంత స్థాయి నీ కొడుక్కి నీకు లేదు అని అంటారు. అన్నయ్య, నేను అనాథనే, కానీ అన్యాయం జరిగితే అడిగే హక్కు నాకు ఉంది. చెప్పొదినా, నువ్వే చెప్పు. నేను అడిగిన దానిలో ఏమైనా తప్పు ఉందా? నాకేమైనా స్వలాభం కోసం అడుగుతున్నానా? ఇక్కడ ఉన్నవారి అందరి మనసులో అదే ఉంది. రాజ్, నువ్వు ఎండీ పోస్ట్కి రిజైన్ చెయ్యాలి, లేకపోతే ఈ బాబు వాళ్ళ అమ్మనైనా తీసుకురా అని అంటుంది రుద్రాని. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రాజ్ అలాగే చూస్తూ ఉంటారు. ఇటువైపు అపర్ణాదేవి అంటుంది, రాజ్, రుద్రాని అడిగిందని కాదు, నువ్వు ఎండీ పోస్ట్కి రిజైన్ చెయ్యాలని నాకు లేదు, కానీ ఆ బాబుని ఎక్కడి నుండి తీసుకొచ్చావో అక్కడే వదిలిరా, వాళ్ళమ్మ దగ్గరే వదిలిపెట్టిరా అని చెప్పి అంటుంది అపర్ణాదేవి. అలా వదలని పక్షంలో Swaraj group of industry M D పోస్టుకి నువ్వు రాజీనామా చెయ్యాలి అనగానే అపర్ణ అని అంటారు తాతగారు అలాగే అమ్మమ్మగారు. ఇక సుభాష్ కూడా, అపర్ణ ఎందుకు అలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నావు అనగానే, ఆగండి, మన ఇద్దరం ఈ కుటుంబంలో అందరికీ చెప్పే విధంగా ఉండాలి కానీ అందరితో మాట్లాడిపించేలా ఉండకూడదు. మన కొడుకు ఈరోజు తప్పు చేసినప్పుడు తన తప్పుని కూడా మనం ఎత్తి చూపాలి, అప్పుడే పెద్దరికం అనిపించుకుంటుంది. చెప్పు రాజ్, నీకు ఆ బాబు కావాలా, లేకపోతే ఈ కుటుంబం గౌరవం అలాగే Swaraj group of M D seat ఇవి కావాలా చెప్పు అనగానే, మమ్మీ ఇప్పుడు ఆ బాబుకి నేను ముఖ్యం, అందుగురించే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ పదవికి రాజీనామా చేస్తాను అనగానే అందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. ఏమండి ఎందుకలా అంటున్నారు అని అంటుంది కావ్య. చూడు కళావతి, ఇలాంటి ప్రశ్న ఎప్పుడో వస్తుందని నాకు తెలుసు, అందుకే ఈ బ్యాగ్లో నేను ఆ పత్రాలు పెట్టుకునే ఉన్నాను అని చెప్పి ఇక డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి పేపర్స్పై సంతకం చేసి, డాడీ ఇదిగోండి, ఈరోజే నేను Swaraj group of industry M D పోస్ట్కి రాజీనామా ఇస్తున్నాను. కానీ కంపెనీకి ఎటువంటి ఉపాయ ఉపయోగం కావాలన్నా, ఎటువంటి ఈ సలహాలు కావాలన్నా ఎప్పుడూ రాజ్ ముందే ఉంటారు అని బాబుని తీసుకుని వెళ్తూ ఉంటారు రాజ్. కడుపు నిండిందా రుద్రాని? కడుపు నిండిపోయిందా? ఈ ఇల్లు మూడు ముక్కలు అవ్వలేదు, ఖచ్చితంగా నాశనమే అవ్వబోతుంది. అపర్ణ, రుద్రాని ఏదో అనిందని నీ కొడుకుని ఎండీ పోస్టుకి రాజీనామా చేయించావు. అసలు రాజ్ గురించి నీకు ఏం తెలుసని, రాజ్ చెప్పిన మాట నిజమా కాదా అన్నది తెలుసుకోవాలని లేదా? తన భార్యకే తన పైన ఇంత నమ్మకం ఉంటే కన్న తల్లిగా తనను నువ్వు ఎందుకు నమ్మటం లేదు? ఈ రుద్రాని మాటలు పెట్టుకుని తన్ని రాజీనామా చేయించారు. ఇప్పుడు దుగ్గిరాల కుటుంబం సముద్రంలో నావలాగా పడి ఉంది. ఒకే ఒక్క ప్రాజెక్ట్ పోయినందుకు కోటి రూపాయలు నష్టం వచ్చిందని ఈ ధాన్యలక్ష్మి తెగ గింజుకుంది. ఇప్పుడు రాజే రాజీనామా చేసి వెళ్ళిపోతే అలాంటి కోట్లే కాదు, ఈ ఇల్లే మునిగిపోయే స్థితికి వస్తుంది. అయినా ఇవన్నీ నేను మీకు చెప్పేటంత దాన్ని కాలేదు అని అంటారు ఇందిరాదేవి. చిట్టి, నువ్వాగు. ఈ ఇంట్లో ఎవరు తప్పు చేసినా ఇంకొకరు అడిగే హక్కు ఉంటుంది. రాజ్ తప్పు చేశాడు కాబట్టి రుద్రాని అడిగింది. రాజ్ తనకి సమాధానంగా తను రిజైన్ లెటర్ మన చేతికిచ్చాడు. ఇప్పుడు మనం ఆలోచించేది స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి తగిన ఎండీగా ఎవరిని కూర్చోపెట్టాలి అని అంటారు. ఎవరిని కూర్చోపెట్టినా నేనైతే ఏమి మాట్లాడను అని అంటుంది ఇక అపర్ణాదేవి. అలా అయితే నా కొడుకుని కూర్చోపెట్టు వదినా అని అంటుంది రుద్రాని. ఏంటి రుద్రాని నీ కొడుకుని కూర్చోపెట్టేది? వెళ్ళే దగ్గర నుండి పబ్బులు పార్టీలని కనీసం ఆఫీసుకి రాకుండా జల్సాలు చేస్తాడనే కదా రాజ్ బయటికి పంపించాడు. అలాంటిది నీ కొడుకుని ఎండీగా చేస్తే ఇప్పటిదాకా అత్తయ్య మునిగిపోయిన నావనింది, కానీ టైటానిక్ నావలాగా ఎప్పటికీ బయటికి రాకుండా లోపలే ఉండేటట్టు చేసేస్తాడు రాహుల్. మావయ్య గారు కళ్యాణ్ని ఎండీగా చేయించండి, బావగారు అలాగే మా వారు ఉన్నారు కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. శభాష్ మమ్మీ శభాష్, నిజంగా కన్న కొడుకుకి మంచి దారిలో మంచిగా ఎదగడానికి అవకాశం దొరికింది కదా, అందుకే రాజన్నయ్య అంటే ఎంత ప్రేమ ఉన్నా నువ్వు ఇప్పుడు నా కోసం హ్యాపీగా ఫీల్ అవుతున్నావు అని అంటారు కళ్యాణ్. కళ్యాణ్ ఇదంతా నీకోసమే కదా బావగారు రిజైన్ చేశారు అనగానే, అనామిక నువ్వు మాట్లాడద్దు, నీకు మాట్లాడే హక్కు అధికారం లేదు. ఇప్పుడు చెప్తున్నాను నానమ్మ, తాతయ్య, అలాగే పెదనాన్నగారు, నేను స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఎండీకి పనికిరాను. నాకు కవితలంటే ఇష్టం, అలాగే అన్నయ్య చెప్పిన మాటలోనే నడవడం ఇష్టం. అటువంటిది నేను కంపెనీ బాధ్యతలు ఇప్పటికే కాదు ఎప్పటికీ చెయ్యను అని అంటారు కళ్యాణ్. Thanks రా, ఎందుకంటే రాహులే ఇప్పుడు ఎండీ అనగానే రుద్రాని ఈ కాపుతావా? నువ్వన్న మాటలు ఖచ్చితంగా ఎప్పటికీ జరగవని నీకే తెలుస్తాయి. కానీ ఇప్పుడు ఎండీగా ఎవరున్నది అన్నది నేను తెలుస్తాను అని చెప్పి ఇక అమ్మ కావ్య, మీ ఆయన తప్పు చేశాడు అని చెప్పి తనకి రిజైన్ చేయమంటే చేశాడు. కానీ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి నువ్వే నువ్వే ఎండీగా ఉండబోతున్నావు. ఆ కంపెనీ లోటుపాట్లన్నీ రాజ్ తర్వాత నీకే బాగా తెలుసు. ఏదైనా అన్యాయం జరిగిందంటే ఈ కుటుంబం వల్ల నీకు మాత్రమే. ఎందుకంటే స్వప్న తను ప్రేమించి మోసపోయినా ఈ ఇంటి కోడలయ్యింది. తన బిడ్డకి చాలా ఆస్తి రాశాము. కానీ రాజుని విషయంలో నిన్ను చాలా అంటే చాలా మోసం చేశాడు. ఆ మోసానికి మేము వెల కట్టలేము. అలాగే ఇప్పుడు కూడా నీకు ప్రాధాయకంగా అడుగుతున్నాము, మా కంపెనీని నీ చేతిలో పెడితే నువ్వే పైకి తీసుకువస్తావని, రాజులాగే నువ్వు కంపెనీని నడిపిస్తావని నా మనసులో బలమైన ఆశయం ఉంది. ఆ ఆశయాన్ని నువ్వు నెరవేర్చాలి. ఈ కంపెనీ బాధ్యతలు ఈ రోజు నుండే నీకు అప్పజెప్తున్నాము. సుభాష్, వెళ్ళి పేపర్స్ పైన కావ్య సంతకం చేసుకురా, ఇదే నా నిర్ణయం అని చెప్పి అంటారు సీతారామయ్య గారు. అందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. కావ్య ఆ పేపర్లు తీసుకొని, తాతగారు, ఈ ఇంటికి నేను అనుకోకుండా కోడల్ని అయ్యాను. అలాగే నా భర్త ఏ తప్పు చేయలేదని ఖచ్చితంగా నేను నిరూపిస్తాను. అసలు ఆ బాబు వెనకాల ఏముంది అన్నది నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను. అప్పటిదాకా ఆ నా భర్త ప్లేస్లో నేను కూర్చోను, తన వెనకాలే నేను ఉంటాను, తనకిష్టం ఉన్నా లేకపోయినా అని చెప్పి ఆ పేపర్లు తీసుకొని పైకి వెళ్ళిపోతుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.